Hi hello welcome to Aruna Madhari channel. ఈరోజు అయితే మా ఇంట్లో vankayafry చేస్తున్నాను. సో నాకు vankayafry అంటే చాలా ఇష్టం అనమాట. ఏ వంకాయ కా వంకాయ వండి అలా ఫ్రై లాగా చేసుకుని దాని మసాలా అంతా వంకాయ చుట్టూ ఉంటే నాకు చాలా ఇష్టం. సో చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. సో దీని ప్రాసెస్ మనం ఎలా చేద్దామో చూసేసుకుందాము. వంకాయలు అయితే నేను కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. సో వంకాయలు తెలుసు కదా మీకు, వాటర్ పోసుకుని అందులో ఉప్పు కూడా వేసేసుకున్న తర్వాత అందులో వంకాయలు కట్ చేసుకుని పెట్టుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తాయి. సో నేను వంకాయలు కట్ చేసుకుని నా అన్నం వండే టైం అయ్యేసరికల్లా మార్నింగ్ సిక్స్కి అయితే నా అన్నం వండడం అంతా అయిపోయింది. సో బాల్కనీలో ఈ సందులో నేను లైట్ వేసాను కాబట్టి కొంచెం వెలుగు ఎక్కువగా కనిపిస్తుంది, కానీ సిక్స్ అవుతుంది, బయటంతా చీకటి ఉంది. ఆ టైంలో నేను వంట అయితే అయిపోతుంది, మా పాప మార్నింగే వెళ్ళిపోతుంది కాబట్టి. సో వంకాయలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, టమాటాలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. స్టవ్ పైన కడాయి పెట్టుకుని జీలకర్ర, ఆవాలు, మెంతులు వేగిన తర్వాత కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా వేసేసుకుని బాగా వేయించేసుకోవాలి. సో వంకాయలు ఎక్కువగా కలిపితే బాగుండదు, వంకాయలు విడివిడిగా వచ్చి ఆ కర్రీ అలాగా వంకాయలు కనిపిస్తూ ఉంటేనే బాగుంటుంది, టేస్ట్ అనేది బాగుంటుంది, చూడ్డానికి లుక్ కూడా బాగుంటుంది. ఏ కర్రీకైనా సరే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా రెడ్గా మగ్గితేనే కూరకు అనేది టేస్ట్ వస్తుంది. పచ్చి పచ్చిగా ఉందనుకోండి మన కూర టేస్ట్ అంతా పోతుంది అనమాట, రుచి అంతా పోతుంది. సో నేను అందులోనే సాల్ట్, పసుపు, ఇంకా టమాటాలు కూడా వేసి వేయించేసుకుంటున్నాను. సో టమాటాలు బాగా ఏగిపోవాలి, పొడుగు టమాటా వంకాయలు కదా, అందుకని చెప్పేసి అని నేను ముందుగానే టమాటాలు వేసేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే ఫస్ట్ వంకాయలు వేసుకుని తర్వాత టమాటా వేసుకోవాలి కదా. అయితే వంకాయలు ఫస్టే వేసుకుని కలిపేసామనుకోండి అవి తొందరగా మగ్గిపోయి తర్వాత టమాటాలు వేస్తే ఇవి చిత్తు చిత్తుగా అయిపోయి పచ్చడిలాగా అయిపోతాయి అన్నమాట. నాకు అలా అయితే ఇష్టం ఉండదు, అందుకని నేను ముందుగానే టమాటా వేసుకుని అది మగ్గేంత వరకు వెయిట్ చేశాను. మగ్గిన తర్వాత ఇప్పుడు వంకాయలు వేసుకుని కలుపుకుంటున్నాను. సో నేను ఈ స్పూన్ అయితే ఇలా వాడతానండి, ఎందుకంటే వేరే చెంచాలు వాడితే అవి వంకాయల్ని డిస్టర్బ్ చేసేసి అవి చిత్తు చిత్తుగా అయిపోతాయని నేను వేరే స్పూన్లు ఏవి వాడను. ఈ స్పూన్ అయితే నాకు అలవాటు కాబట్టి ఈ స్పూనే వాడతాను. చూస్తున్నారు కదా ఏ వంకాయకి ఆ వంకాయ ఉంది. సో ఇప్పుడు అందులో నేను వంకాయ మగ్గిన తర్వాత కారం వేసేసుకుంటున్నాను. కారం వేసుకుని ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉంటుందన్నమాట. ఇప్పుడు ధనియాల పొడి ఇంకా గరం మసాలా కూడా వేసేసుకుని నేను మెల్లిగా కలుపుకుంటాను, అడుగు నుంచి అడుగంటకుండా కలుపుకుంటాను. ఏంటంటే ధనియాల పొడి, గరం మసాలా అనేది మనం ఇంట్లోనే కొట్టుకున్న పొడి అన్నమాట, చాలా టేస్టీగా ఉంటుంది. నేను గరం మసాలాలన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఎక్కువగా ఇంట్లోనే దంచి పెట్టుకుంటాను. అండ్ ఫైనల్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా నూరుకున్నానండి.
అంటే అయిపోయింది, ఇంట్లో అయిపోయింది. ఇప్పుడు ఫ్రెష్గా నూరుకున్నాను. నూరే టైంకి కరెంట్ అయితే పోయింది, అందుకని చెప్పేసి అని లాస్ట్లో వేస్తున్నాను. ఇప్పుడే కరెంట్ వచ్చింది. సో దాన్ని మిక్సీ చేసుకుని నేను ఇప్పుడు ఇందులో వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఏ వంకాయకి ఆ వంకాయ భలే కలర్ఫుల్గా ఉంది. సో మీరు కూడా ఇలాంటి వంకాయ కర్రీ ట్రై చేయాలనుకుంటే కనుక తప్పకుండా నా వీడియో అయితే చూడండి. సో మీరు కూడా ఎలా చేస్తారు అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో మీరు కూడా ఇలాగే చేసుకుంటారా, వేరేలాగా చేసుకుంటారా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో ఇప్పటికైతే రెడీ అయిపోయింది vankayafry రెడీ అయిపోయిందండి. వంకాయ గ్రేవీ కర్రీ అని కూడా అనొచ్చు. సో చూస్తున్నారు కదా, కలర్ఫుల్గా వంకాయ గ్రేవీ కర్రీ ఎట్ లాస్ట్ పుదీనాతో గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకుని తినడమే. ఓకే.